హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నేను ఒక్క తాలింపుతో 2 రెసిపీస్ చూపించబోతున్నాను. ఫెస్టివల్ టైం కదా, ప్రసాదాలకి తక్కువ టైంలో 2 రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. మీకు టైం సేవ్ అవుతుంది, అలానే ఫాస్ట్గా కూడా తయారు చేసుకోవచ్చు ప్రసాదాలు. నేను ఇక్కడ చూపిస్తున్నాను ప్రసాదం దద్దోజనం అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ chintapandupulihora ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రైస్ కుక్ చేసుకోవాలి. రైస్ కుక్ చేసుకొని చల్లారనిచ్చుకోవాలి రైస్ని. నేను ఇక్కడ వేరొక బౌల్లో dadhojanam కలుపుకోవడానికి బౌల్లో రైస్ తీసుకున్న టేస్ట్కి సరిపడా సాల్ట్, చిక్కటి కమ్మని పెరుగు తీసుకోవాలి. రైస్లో బాగా కలుపుకోవాలి పెరుగు అండ్ సాల్ట్. కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. 100 గ్రామ్స్ చింతపండు 150 mlలో చిక్కగా కలుపుకొని నానబెట్టుకోవాలి. పల్లీలు గుప్పెడు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక 50% ఫ్రై అయిన తర్వాత పల్లీలు ఆయిల్ వేసుకోవాలి. తాలింపు సరుకులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు పోపు బాగా వేయించుకోవాలి. జీడిపప్పు 3 స్పూన్స్ వేసుకుంటున్నాను. పోపుని సిమ్లో ఫ్రై చేసుకుంటే పోపు బాగా వేగుతుంది. పచ్చిమిర్చి చీలికలు 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా 3 తుంచుకొని వేసుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు. పోపు మంచిగా ఫ్రై అయింది కదా, ఇంగువ వేసుకోవాలి. ఇంగు ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది ఇంగు వేయడం వల్ల రెసిపీ. కలిపి పెట్టుకున్న పెరుగన్నంలోకి ఈ పోపు వేసుకొని కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టేసుకుందాం ఈ రెసిపీని, దద్దోజనాన్ని. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా ఫ్రెష్ పెరుగు తీసుకోండి. ప్రసాదం పక్క పెట్టుకుందాం. అదే తాలింపులోని చిక్కగా కలిపి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. పసుపు వేసుకుందాం. చింతపండు పులిహోరకి టేస్ట్కి సరిపడా సాల్ట్. దద్దోజనంకి మనం పెరుగులో రైస్ కలిపేటప్పుడు వేసుకున్నాం, ఈ పోపుకి ఇప్పుడు వేసుకోవాలి. చింతపండు గుజ్జు అండ్ తాలింపుకి సరిపడుతుంది. రైస్ కూడా సరిపోయేంతగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా గుజ్జుగా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి ఫ్లోట్ అవుతుంది కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం కుక్ చేసుకున్న రైస్ కూడా వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఫ్రెష్ కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇలా చివర్లోనే వేస్తే టేస్ట్ బాగుంటుంది. పోపులో వేయడం కన్నా ఇలా రైస్తో కలిపేటప్పుడు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ వీడియోలో చూపించినట్టుగా నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవుతే మీరు కూడా పర్ఫెక్ట్ dadhojanam అండ్ chintapandupulihora చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.